నెల్లూరు జిల్లా సంగం మండలం గాంధీ జనసంఘం గిరిజన కాలనీలోని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పర్యటించారు. మంత్రి ఆనంకు టీడీపీ నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి మంత్రి పంపిణీ చేశారు. జోరు వాన్లోనూ మంత్రి ఆనం పేదల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లు అందించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. పంచాయతీ భవనాల నిర్మాణానికి స్థల పరిశీలన, రామాలయం కాంపౌండ్ వాల్, సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా పేదల పింఛన్లు పంపిణీకి కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పారు. ఇది మంచి ప్రభుత్వం, మీకోసం పనిచేసే ప్రభుత్వం అని, ఎంత పెద్ద తుఫాను వచ్చినా ప్రళయం వచ్చినా సరే ఒకటవ తేదీన పింఛన్లు ప్రతి ఇంట్లో ఇచ్చి తీరాలనే సంకల్పంతో సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని ప్రజలకు వివరించారు.
ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేప్పటికీ ప్రతి పేద కుటుంబానికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి, వితంతువులుగా ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే వికలాంగులుగా ఉన్న వాళ్ళకి, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు, ఇంకా కుటుంబంలో ఎదుగుదల లేనటువంటి వ్యక్తులు కానీ బిడ్డలు కానీ ఉంటే వాళ్ళకి ఒక భరోసా ఎన్నికల ప్రణాళికలో పెట్టి ఆ ఎన్నికల ప్రణాళికని అమలు చేయడంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పడానికి ప్రతి నెల ఒకటవ తారీఖే ఒక ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఒక అస్తవ్యస్త విధానం గడిచిన ఐదు సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక రకాలుగా నష్టపోయాం, అన్ని రకాలుగా ఈ రాష్ట్రం చిన్నాభిన్నమైంది, ఆర్థికంగా కోలుకోలేని స్థితి, రాష్ట్రంలో ఆదాయం లేదు, డబ్బు లేదు, ప్రభుత్వం ఏ పని చేయాలన్నా ఒక అడ్డంకి ఏర్పడేటువంటి పరిస్థితి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఐదు సంవత్సరాల తరువాత తిరిగి ఒక మంచి